అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. చూడండి, గుండెకాయ, ముక్కినకాయ అంటారు కదా, అవి చిక్కుడుకాయలు అన్నమాట. కలిపి కూర. పెట్టుకొని వస్తున్నాను. ఇదిగో పెట్టి. చాలా బాగుంటుందండి. ముక్కినకాయ. ఓకే, ఒక గుండెకాయ, ఒక ముక్కినకాయ. ఎట్లుండదో చూద్దాం. అబ్బా, రెండు కాలిపోతున్నాయి నిజానికి. చాలా బాగుంటుంది ఇది. అప్పుడు అమ్మమ్మలు <clears throat> నానమ్మలు చేస్తూ ఉన్నారనమాట. బాగుంటుంది నాన్న. ఇంకా తినలేదు, తిని చూస్తే తెలుస్తుంది ఎట్లుండేది. అబ్బో, కాలుతుంది. సూపర్గా ఉంది. బాగుంది కదా.
ఏంది మమ్మీ, ఇంగ్లీష్ పదాలు మాట్లాడుతావు? తెలుగు పదాలు మాట్లాడు. సూపర్గా ఉండేది అంటున్నావే, సూపర్ ఇంగ్లీష్ ఎందుకు వాడుతున్నావు? మీ తాత ముత్తాతలని బ్రిటిష్ వాళ్ళు పీడించలేదా? అమోఘమని చెప్పు, సూపర్ అనగాకు.
సరే, అమోఘంగా ఉంది. నిజంగా చాలా బాగుందండి. చాలా బాగుంది, ట్రై చేయండి.
అశోకుడు తినిపించాం. ఫస్ట్ ఆయిల్ లేకుండా మామూలుగా ఉప్పు పసుపు వేసి నీట్గా కడుక్కోవాలండి. ఇవి చాలా శుభ్రంగా కడుక్కోవాలి. మళ్ళీ మనం తెచ్చి అంతా గోకి కడగాలి. ఆ తర్వాత ఆయిల్ లేకుండా, అంటే ఇందులో కొవ్వు ఉంటుంది అనమాట, ఆయిల్ లేకుండా వేయించేయాలి. వేయించిన తర్వాత కూర ప్రాసెస్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఓకే, రెండు కాలిపోతున్నాయి, కాలుతున్నాయి కన్నా. రెసిపీ పెట్టమని ప్రతిరోజు నేను పెట్టే ప్రతి కూరకి అడుగుతారు. కానీ ఈ మధ్య కొంచెం హెల్త్ సరిలేదండి. రేపటి నుంచి నేను అన్ని రెసిపీ పెడతాను ఖచ్చితంగా. మాకు వేడి వేడిగా తినడం అలవాటు అనమాట. కాలుతుందా? తీసి ఇట్ట పెట్టానా? పక్కకి పక్కకు పెట్టానా? ఇవి మామూలుగా నీట్గా క్లీన్ చేసుకోకపోతే మంచిది కాదండి. అవి రోజు కూడా తినకూడదు కూడాను. ఎప్పుడో ఒకసారి మా అశోకుడికి చాలా ఇష్టం. ఇవైతే బాగా గోకాలి, నిమ్మరసం ఉప్పు పసుపు వేసి కడగాలి, ఆ తర్వాత వేయించాలి, ఆ తర్వాత ఉడికించాలి. చాలా బాగుంటుంది అయితే టేస్ట్. తిను. కుక్క తీసుకో, తీసి పక్కన పెట్టినా చూడు, ఇప్పుడు సలాడ్ చాలా బాగా ఉడుకుతుంది. వేగిన దానివల్ల ఉడికిన దానివల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది అన్నమాట. ఈ చిక్కుడుకాయలు ఇందులో మిక్సింగ్ వేసాం కదా, ఇందులో వంకాయ కానీ చిక్కుడుకాయ కానీ బీన్స్ కానీ బీరకాయ కానీ. ఎవరియా? చాలా బాగుంటుంది. ప్రాసెస్ పెడతాను ఒకరోజు, ప్రాసెస్ కూడా పెడతా, సూపర్గా ఉంటుంది.
నోరు లేని బిడ్డకు పెట్టేది ఏమి అనుకోకండి. కొంతమంది బిడ్డలు కన్నవాళ్ళైతే, బిడ్డల మీద మమకారం ఉన్న వాళ్ళైతే అలా అనరండి. రకరకాలుగా కామెంట్లు పెడుతూ ఉంటారు. ఎవరో 100కో 1000కో ఒక్కరు, అందరూ మంచి వాళ్ళే ఉన్నారు. కానీ వాళ్ళు కూడా అర్థం చేసుకోండి. వీడికి పాపం ఏం తెలుసు ఇష్ట ఇష్టాలు. నా నవ్వు కూడా తినేసి నవ్వులు నవ్వులు. వాడికి ఇష్టమైన ఆహారం అంటే నాన్ వెజ్ అండి. వాడికి నచ్చిన ఆహారం, నచ్చిన గుడ్డలు, అంతకు మించి వాడికి ఏం కావాలండి పాపం. వాడికి స్వార్థం తెలుసా, దాచుకోవడం తెలుసా, ఈర్ష్య అసూయలు తెలుసా? ఎప్పటికప్పుడు తను ఎలా అనిపిస్తే అలా అప్పటికప్పుడు. చాలా చిన్న పిల్లల మనసు అండి, 2 సంవత్సరాల ఏజు పిల్లల మనస్తత్వం అనమాట. ప్యూర్గా ఉంటాడు. కానీ ఇలాంటి పిల్లల్ని అనకూడదండి, చాలా తప్పు అది. అల్ప సంతోషి. కనీసం మనం పెడితే తప్ప బయటికి వెళ్ళి తినగలరా? సరే, లేచి వెళ్ళి కనీసం మంచినీళ్ళు తీసుకునైనా తాగలరా? మరి అలాంటి పిల్లలతో ఎందుకండి? ఒక్కసారి ఆలోచించండి మన విచక్షణ ఏంటి అనేది. నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి. నువ్వే తల్లివా, నువ్వు మాత్రమే చూస్తున్నావా, మిగతా ఎవరు చూడట్లేదా అని అనుకోవచ్చు. లేదండి, ప్రతి తల్లి చూస్తుంది. నేను ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరు చూడట్లేదని నేను చూస్తున్నానని చూపించుకోవడానికి కానీ నేను చేయట్లేదండి. ఏంటంటే నేను ప్రతి ఒక్కరు కూడా, కొంతమంది బాధ పెట్టేవాళ్ళు ఉన్నారు, కొంతమంది హ్యాపీగా చాలా ఆనందంగా ప్రాణాన్ని పెట్టి పెంచుకునే వాళ్ళు ఉన్నారు. నేను కాదనట్లేదు. కానీ ఇలాంటి పిల్లల్ని దయచేసి చిన్న నొప్పించకుండా, చిన్న బాధ అయినా సరే లేకుండా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆనందంగా వాళ్ళు ఆనందంగా ఉంటే మనకు ఇంట్లో సకల దేవతలు కొలువై ఉంటారు. అందరూ తదాస్తు దేవతలు కావచ్చు, ముక్కోటి దేవతలు కావచ్చు, వాళ్ళ ఆశీర్వాదాలన్నీ మనకు ఉంటాయి. అసలు అంతెందుకు, వాళ్ళ దాకా వీళ్ళే దేవతలు, వీళ్ళే దైవ స్వరూపులు, వీళ్ళే వీళ్ళు మంచిగా మన గురించి లోపల మనసులో ఒక థాట్ అనుకున్నా కూడా మనకు అంత మంచి జరుగుతుందన్నమాట. ఎవరు దీవించిన అవసరం లేదు, ఓకేనా? కాబట్టి వాళ్ళని నొప్పించకుండా, బాధ పెట్టకుండా, ఇలాంటి పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, చిన్న లోపం ఉన్నా కూడా వాళ్ళని బాధ పెట్టకుండా చూసుకోండి. అన్ని పేరు పేరున పేర్లు అన్నీ ఉన్నాయి, కానీ కొంతమంది అది పనిగా ఎన్ని కామెంట్స్ పెడితే అన్ని కామెంట్లు ఎప్పుడో ఒకసారి వస్తారు. అన్నీ చూస్తే, చెక్ చేస్తే అన్నీ వాళ్ళ మనసున్న వాళ్ళు కాదు అనిపిస్తుంది. సరే, పర్వాలేదు, దైవార్పణం. ఎవరి కర్మ వారితోనే ఉంటుంది, ఎవరి నీడ వారితోనే ఉంటుంది, బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి తెలుసుకుంటారు అనే ఒక చిన్న ఆశతో చెప్పాను. మీ ఇష్టం, ఎవరి కర్మానుసారం వాళ్ళు. చెప్పడం నా ధర్మం, ఆ తర్వాత ఎవరెవరి ఇష్టానుసారం వాళ్ళు. ఓకే, సరే, ఏది ఏమైనప్పటికీ అందరూ కూడా మీరేం తిన్నారు, ఏం చేసుకున్నారు, ఏంటి, ఎలా ఉన్నారు, మన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలని కోరుకుంటూ.